నమస్కారం, జ్యోతి మ్యాట్రిమోనికి స్వాగతం, సుస్వాగతం. జ్యోతి మ్యాట్రిమోని గడప తొక్కండి చాలు, మీ ఇంటికి మీ కోడలు లేదా అల్లుడు మీ గడప తొక్కడం తథ్యం. గుర్తుంచుకోండి, నమ్మకం మీది, బాధ్యత మాది. ఈ రోజు మ్యారేజ్ ప్రొఫైల్ విషయానికి వచ్చేస్తే ఈ మ్యారేజ్ ప్రొఫైల్ యొక్క కాంటాక్ట్ నెంబర్ మీకు చెప్తాం కాబట్టి మీరు వెంటనే డైరెక్ట్ గా కాంటాక్ట్ చేయొచ్చు. మ్యారేజ్ ప్రొఫైల్ చూసేద్దామా? అబ్బాయి పేరు శ్రీకర్, హైట్ 5'9", మంచి హైట్ అండోయ్. పుట్టింది హైదరాబాద్ 6/12/96, మార్నింగ్ 7:20కి పుట్టారు ఈయన. అబ్బాయి వాళ్ళ అమ్మగారు జ్యోతి గారు, నాన్నగారు రమణమూర్తి గారు 25 ఇయర్స్ గా బిజినెస్ చేస్తున్నారు. వారి నాన్నగారు MNCలో వర్క్ చేసేవారంట. ఇప్పుడు మాత్రం ప్రెసెంట్ బిజినెస్ లోనే పాలు పంచుకుంటున్నారు. వారు వారి రెండో అబ్బాయికి పిల్లని చూస్తున్నారు. మొదటి అబ్బాయికి వివాహం అయిపోయింది. వారి కులం వచ్చేసి వైదికి బ్రాహ్మణులు, హరితస గోత్రం. అబ్బాయి గురించి వస్తే మంచి ఫిట్నెస్ మెయింటైన్ చేస్తాడంట, హెల్త్ కి ప్రాముఖ్యత ఇస్తాడు అంటున్నారు. చాలా మంచిది కదండి మరి ఈ కాలంలో అది. అబ్బాయి చదువు విషయానికి వచ్చేస్తే అబ్బాయి బీకామ్ MBA చేశాడు. ప్రెసెంట్ జెన్పాక్ట్ కంపెనీలో సీనియర్ ఎగ్జిక్యూటివ్ ఆపరేషన్స్ అనే డెసిగ్నేషన్ లో వర్క్ చేస్తున్నారు. ఫార్మ్ హౌస్ కూడా ఉందండోయ్, కాబట్టి చక్కటి సంపాదన అబ్బాయిది. అబ్బాయి మంచి అందగాడు, ఆజానుబాహుడు. వాళ్ళది మంచి well settled family. Past 50 years గా హైదరాబాద్ లోనే ఉంటున్నారు. మర్చిపోయినండి, వారిది జాయింట్ ఫ్యామిలీ అంట. కాబట్టి సుఖంలోనూ దుఃఖంలోనూ అందరూ తోడునీడగా ఉంటారండోయ్. వారి నాన్నగారు అబ్బాయికి మంచి గుణగణాలున్నాయని పెద్దవారికి గౌరవిస్తాడంటున్నారు. వారికి పెద్దగా కోరికలు లేవంటండి. అమ్మాయి మంచి కళగా కలిసిపోయి సాంప్రదాయం తెలిసిన అమ్మాయి అయితే చాలనుకుంటున్నారు. కట్నాలు అలాంటివి వారికి పట్టింపులు లేవని, వారు కోడల్ని కూతురుగా చూసుకుంటానని, ఆ అమ్మాయి కూడా అలానే ఉంటే సంతోషమని చెప్తున్నారు. చూసారు కదండి ఈ ప్రొఫైల్స్ ని. ఈ ప్రొఫైల్ కనుక మీకు నచ్చినట్లయితే మీకు తెలిసిన బ్రాహ్మణ కుటుంబాలకి షేర్ చేయండి. మరియు చెప్పాను కదండి వాళ్ళ నాన్నగారి నెంబర్ చెప్తానని. వారి నాన్నగారి నెంబర్ 9701060771. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను వినండి, 9701060771. ఇక ఈరోజు మ్యారేజ్ ప్రొఫైల్ చూసేద్దామా? అమ్మాయి పేరు నిట్టల నిహారిక. పుట్టింది 21/4/91, పొద్దున్న 8:30కి పుట్టింది అమ్మాయి. అమ్మాయి ఏపీ తణుకులో పుట్టింది. వీరి యొక్క నాన్నగారు సత్యనారాయణ మూర్తి గారు తణుకులో రిటైర్డ్ ఏఎస్ గా పనిచేస్తున్నారు. వీరి యొక్క అమ్మగారు రామలక్ష్మి గారు హౌస్ వైఫ్. వీరు హైదరాబాద్ లోనే బొలారంలో ఉంటున్నారు. అమ్మాయి యాక్సెంచర్ లో సాఫ్ట్వేర్ ఇంజనీర్ గా పనిచేస్తుంది. అమ్మాయి యొక్క వార్షిక ఆదాయం 10 lakhs దాకా ఉంటుంది. వీరి యొక్క కులం వైదికి వెల్నాడ్లు, హరితస గోత్రం. అమ్మాయి యొక్క ఎత్తు 5'1". అమ్మాయి MBA complete చేసింది. చూసారు కదండి ఈ ప్రొఫైల్ ని. ఈ ప్రొఫైల్ కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే సంప్రదించండి జ్యోతి మ్యాట్రిమోనీని. ఇక ఈ రోజు మ్యారేజ్ ప్రొఫైల్ చూసేద్దామా? అబ్బాయి పేరు హెమ్మలిని పాలని కుమార్. అబ్బాయి పుట్టింది 19/5/1986, పొద్దున్న 8:15కి పుట్టాడు అబ్బాయి. అబ్బాయి రాయల్పేట్ చిత్తూరు డిస్ట్రిక్ట్ లో ఉంటారు. వీరి యొక్క నాన్నగారు రామామూర్తి శాస్త్రి గారు చిత్తూరు డిస్ట్రిక్ట్ లోనే పురోహితులుగా పనిచేస్తున్నారు. వీరి యొక్క అమ్మగారు పద్మశ్రీ గారు హౌస్ వైఫ్. అబ్బాయి బెంగళూరులో నివసిస్తున్నాడు. అబ్బాయి సాఫ్ట్వేర్ టెస్టర్ గా ఈ ముద్ర ప్రైవేట్ లిమిటెడ్ లో బెంగళూరులో ఒక కంపెనీకి పనిచేస్తున్నాడు. అబ్బాయి యొక్క వార్షికాదాయం వచ్చేసి 8.5 lakhs.
వారి యొక్క కులం వైదికి వెల్నాళ్ళు. వారిది శ్రీవత్స గోత్రం. అబ్బాయి యొక్క హైట్ 5'7". అబ్బాయి MCA complete చేశాడు. చూసారు కదండి ఈ ప్రొఫైల్ ని. ఈ ప్రొఫైల్ కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే సంప్రదించండి జ్యోతి మ్యాట్రిమోనీని. చూసారు కదండి ఈ ప్రొఫైల్స్ ని. ఈ ప్రొఫైల్లో మీకు ఏ ప్రొఫైల్ నచ్చినా వెంటనే సంప్రదించండి జ్యోతి మ్యాట్రిమోనీని. తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వాళ్ళతో షేర్ చేసుకోండి.